మీనా నీళ్ళలో పడిపోయేసరికి బాలు బాగా ఏడుస్తూ తనని వెతికి పట్టుకుంటాడు. తనని భుజాల మీద వేసుకొని ఒడ్డుకు తీసుకొస్తాడు. ఇంకా ఒడ్డు మీద పడుకోబెట్టి, మీనా లే మీనా, నీకేం కాదు, ఒకసారి నా వైపు చూడు, కళ్ళు తెరువు మీనా అని చెప్పి తన కాళ్ళు రుద్దుతూ చేతులు రుద్దుతూ ఉంటాడు. ఇంకా ఇంతలోనే చుట్టుపక్కల జనాలందరూ అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి చూస్తూ ఉంటారు. అయ్యో పాపం అమ్మాయి నీళ్ళల్లో పడిపోయినట్టుంది అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా బాలు అయితే మీనా పొట్టని నొక్కుతాడు. ఒకసారి మీనా మింగేసిన నీళ్ళన్నీ బయటికి ఉమ్మేసి అలా ఊపిరి తీర్చుకుంటుంది. అప్పుడు వెంటనే బాలు అది చూసి, అమ్మయ్యా నువ్వు లేచావా, ఇప్పుడు నా ప్రాణం వచ్చినట్టయింది, ఒక్కసారి నువ్వు నీళ్ళలో పడేసరికి నా ఊపిరి ఆగిపోయింది మీనా, ఇప్పుడు నిన్ను ఇలా చూసిన తర్వాతనే తిరిగి నా ప్రాణం మళ్ళీ వచ్చింది అని చెప్పి మీనాతో ఆయాసపడుతూ చెప్తూ ఉంటాడు. బాలు అలా మాట్లాడేసరికి మీనా ఇంకా తనను చూసి భయపడుతూ అలా బాధపడుతూ ఏడుస్తూ ఏమండి అంటూ గట్టిగా బాలుని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. బాలు కూడా మీనాని హగ్ చేసుకొని ఏడుస్తాడు. తర్వాత బాలు మీనాని తన చేతుల్లోనికి తీసుకొని, నువ్వు అస్సలు భయపడకు, బాధపడకు, నేను నీకున్నాను, నీకు నేను కాపలాలా ఉండి నిన్ను కాపాడుకుంటాను, నీకేం కానివ్వను మీనా అని చెప్పి తనకి అలా తన మనసులో ఉన్న మాటలన్నీ మీనాతో చెప్తూ ఉంటాడు. మీనా ఇంకా తన భర్త అలా ప్రేమగా మాట్లాడేసరికి తను బాగా ఏడుస్తూ ఉంటుంది. తన దగ్గరగా హగ్ చేసుకొని ఉంటూ ఉంది. ఇంకా బాలు ఉండి, సరే పద, నీకేం కాదు, నువ్వు కంగారు పడకు అని తనకి ధైర్యం చెప్తూ అలా బాలు అయితే ఇంకా తనని ఇంటికి తీసుకొని వస్తూ ఉంటాడు. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోస్ చూద్దాం. వీడియో నచ్చితే ప్లీజ్ do.